Bharat smart services electronic auditor పరికరం ద్వారా విద్యుత్ వినియోగాన్ని ఆదా చేసుకోవచ్చని స్టాల్స్ నిర్వాహకులు వెల్లడించారు. షార్ట్ సర్క్యూట్ కాకుండా నాణ్యమైన విద్యుత్ పొందవచ్చంటున్నారు. యాప్కు ఏఐను అనుసంధానం చేశాం కాబట్టే ఫ్యాన్, లైట్, గీజర్ ఇలా అన్నింటిలో కూడా పవర్ను ఆదా చేయొచ్చంటున్న స్టాల్స్ వాళ్లతో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
రోజు రోజుకు విద్యుత్ వినియోగం ఎక్కువవుతుంది. విద్యుత్ వినియోగంలో మాత్రం ఏ విధంగా ఇంట్లో ఛార్జీలను తగ్గించుకోవాలనే దానిపైన కూడా ఇప్పటివరకే ఏఐలో మాత్రం ఒక సందర్శన పెట్టిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ సదస్సులో ఏఐకి సంబంధించినంత వరకు మాత్రం ఇందులో విద్యుత్తుకు సంబంధించిన మాత్రం ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనే దానిపైన కూడా ఇప్పటివరకు ఉంది. ఏఐ పవర్డ్ యాప్ ఎవ్రీవన్ అనే దానిపైన కూడా ఇప్పటివరకే నూతనంగా కూడా తీసుకొస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏఐ ద్వారా?
సో ఇప్పుడు ఆల్రెడీ ప్లే స్టోర్లో భారత్ స్మార్ట్ సర్వీసెస్ యాప్ అనేది ఉంది, ఓకేనా? దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకొని మన మీటర్ని ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఆటోమేటిక్గా మీటర్ రీడింగ్ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది, ఓకేనా? ఒకవేళ మీరు మీటర్ని కాకుండా వేరే తీస్తే అది అలో చేయదు. సో అట్లాంటి అన్ని ఇంటెలిజెన్స్ దాంట్లో ఉన్నాయి. దాన్ని ఫర్దర్గా ఈ మంత్ వచ్చే ఎక్స్పెక్టెడ్ యూనిట్స్ ఎంత పర్ మంత్ అనే ఒక ఇన్సైట్ ఇస్తుంది. సో ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ ల్యాక్ యూజర్స్ ఉన్నారు, యాప్ డౌన్లోడ్ చేసుకొని they are using అన్నట్టు.
ప్రకారం మాత్రం స్మార్ట్ మీటర్ ఏదైతే ఉందో ఈ స్మార్ట్ మీటర్లో ఏ విధంగా
ఇది మీటర్, ఇది నార్మల్ మీటర్. ఇది ఈ ఎగ్జిస్టింగ్ మీటర్ని ఫోటోగ్రాఫ్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, which is free. దాంట్లో ఆటోమేషన్ లేదు. ఇప్పుడు మీకు ఆటోమేటిక్గా డేటా వచ్చి కంట్రోల్ చేయాలంటే మీరు ఈ స్మార్ట్ ప్లగ్ లేకుంటే బిజిలీ ఆడిటర్ కొనుక్కోవాలి.
దీంతో పాటుగా అంటే మార్కెట్లో ప్రతి చోట దొరుకుతుంది కూడా ప్రభుత్వానికి మీరేమైనా సూచనలు చేస్తారా? ఎందుకంటే ప్రభుత్వాలకి ఇప్పటివరకే కరెంటుకు చాలా వరకు కూడా ఇబ్బందులు ఏర్పడుతుంటాయి.
ఈరోజు ఈరోజు కరెంట్ బిల్లు ఈరోజు తెలంగాణలో మేము యాభై లక్షల బిల్ జనరేట్ చేస్తాం. సో ఓకేనా, ఈ ఈ ఐఆర్ డాంగుల్ తోటి ఒక నలభై లక్షలు, పది లక్షలు ఏమో image based artificial intelligence use చేసి ఎక్కడైతే ఐఆర్ మీటర్స్ లేవో దాంట్లో ఫోటో తీసుకుంటే మీటర్ రీడింగ్ ఆటో వచ్చేటట్టు. So fifty lakhs bill generate చేస్తున్నాం. మా అల్టిమేట్ ఆబ్జెక్టివ్ ఏంటంటే గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇక్కడ ఒక రీసెంట్గా మేము క్లైమేట్ యోధా అని ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చినాం, ఓకేనా? క్లైమేట్ యోధా ఏంది, ఒక ఇనిషియేటివ్ వాళ్ళకి ఏంటంటే ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ప్లస్ ఇండివిజువల్ అప్లయన్స్లో ఒక ఆడిట్ చేసి వేస్టేజ్ని ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్కి రికమెండ్ చేయొచ్చు, అరే నువ్వు ఇంత వేస్ట్ చేస్తున్నావు, there is a scope for reduction అని, ఓకేనా? సో ఇప్పుడు మనం తెలంగాణలో ఒక పదివేల మంది క్లైమేట్ యోధాలు ఉన్నారనుకోండి, గవర్నమెంట్కి సబ్సిడీ రెడ్యూస్ అవుతుంది. టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ అని చెప్పి నేను జస్ట్ లైక్ that వాడుతున్నా. క్లైమేట్ యోధా వచ్చి నన్ను గైడ్ చేసి మోటివేట్ చేస్తే నేను తగ్గించుకున్నా అనుకోండి, బెనిఫిట్ ఎవరికి? గవర్నమెంట్కి బెనిఫిట్ అవుతుంది. అదొక ఆస్పెక్ట్. ప్లస్ లార్జ్లో ఏమవుతుంది, కార్బన్ ఎమిషన్స్ తగ్గి ఎన్విరాన్మెంట్కి బెనిఫిట్ అవుతుంది. So that is the whole objective.
ఇది ఒక పక్క మాత్రం కరెంటు బిల్లుకు సంబంధించిన మాత్రం కరెంటు బిల్లు తగ్గించుకోవడం, దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వాలకు విద్యుత్ వినియోగం విషయంలో కావచ్చు, అదేవిధంగా ఎవరైతే యూజర్స్ ఉంటారో యూజర్స్కు కూడా దీనికి సంబంధించినందుకు మాత్రం ఎక్విప్మెంట్లు వాడడం ద్వారా మాత్రం కరెంటు బిల్లు తక్కువ వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.